మీరు ఈ వీడియో చూసిన రాత్రి అన్నమాట పడుకోబోయే ముందు మీ జీవితంలో చాలా ఏళ్ళుగా మిమ్మల్ని వెంటాడుతున్న అప్పు, ఆర్థిక ఒత్తిడి, రాత్రిళ్ళు నిద్రపోనివ్వని డబ్బు సమస్యలు ఇవన్నీ కూడా తీరిపోతాయి అని కూడా చెప్పాలి. ఎందుకంటే ఇవన్నీ ఒకే ఒక శక్తి ముందండి క్షణాల్లో కరిగిపోతాయి అంటే మీరు నమ్మగలరా? మీరు ఎన్నిసార్లు ప్రయత్నించారు? ఎన్నిసార్లు అండి కొత్త ఆశలతో మొదలుపెట్టారు? ఏ పని చేసినా కూడా ఎన్ని రాత్రులు కూర్చొని ఈ అప్పుల బాధ నుండి ఎప్పుడు బయటపడతామా అని మిమ్మల్ని మీరే ప్రశ్నలు వేసుకున్నారు, మిమ్మల్ని మీరే పొదుపు చేసుకుంటూ వస్తున్నారు. అయినా సరే బాధ, ఒత్తిడి, అప్పు ఇవన్నీ మనల్ని కిందికి లాగుతున్న రాళ్ళ లాంటివి అని కూడా చెప్పాలి. కానీ మన పూర్వం నుంచి పెద్దలు చెప్పిన ఒకే ఒక శక్తివంతమైన పరిహారం అయితే ఉందండి. ఈరోజు మీ జీవితాన్ని పూర్తిగా మార్చడానికి సిద్ధంగా ఉంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఒక్క ఆకు, ఒక్క గాజు గ్లాసులో నీళ్ళండి, ఇక అంతే, మీ అప్పు మొత్తం ఇక రాసినంత మాత్రాన మీ మీద వేల కిలోల బరువులా ఉన్న ఆర్థిక భారాలన్నీ క్షణంలో కరిగిపోవటాన్ని చూసి మీరు షాక్ అవుతారు అని కూడా చెప్పవచ్చు. అదేమిటా అనుకుంటున్నారు కదా? అవునండి, ఈ వీడియోలో మీకు అద్భుతం జరిగే ఒక పరిహారం అయితే ఉంది. మీరు ఎవరైతే ఇక కోట్ల కోట్ల అప్పులు ఉన్న, మీకు ఐదు లక్షల అప్పు కావచ్చు, ఐదు కోట్ల అప్పు కావచ్చు, పది లక్షల అప్పు కావచ్చు, పది కోట్ల అప్పులు కావచ్చు, ఎంత అప్పులున్నా సరే ఈ ఒక్క ఆకు తీసుకొని దాని మీద మీరు ఎంత అప్పు ఉన్నది రాసి దాన్ని మీరు ఈ గాజు గ్లాసులో పెడితే చాలు. ఇందులో వేసిన తర్వాత ఈ ఆకు పెట్టేసి ఇక్కడ పెడితే చాలండి, మీకు కోట్లు అప్పులున్నా కూడా కొన్ని గంటల్లోనే తీరిపోతాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంత అద్భుతమైన పరిహారం అన్నమాట ఇది. ఈ రాత్రి చేయబోయే ఈ పరిహారం సాధారణ పరిహారం కాదు. ఇది అప్పు తీరే పరిహారం కాదు. ఇది అప్పు వెంటాడే శక్తిని పూర్తిగా చిన్న భిన్నం చేసే పరిహారం అన్నమాట. అంటే అప్పు అనేది మిమ్మల్ని వెంట పడుతూ వేధిస్తూ ఉంటుంది కదా, అలాంటి దుష్ట శక్తుల్ని పూర్తిగా చిన్న భిన్నం చేసి పారేసే ఒక అద్భుతమైన పరిహారం అని కూడా అర్థం. ఇది శక్తి మార్పండి. ఇది నెగిటివిటీని కట్ చేసి పాజిటివ్ని మీ జీవితంలోకి లాక్ చేసే ఆధ్యాత్మిక పద్ధతి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మన శాస్త్రాల్లో అంటూ ఉంటారు, నీటిలో పడే ప్రతి అక్షరం ఆ నీరు గ్రహించి తిరిగి విశ్వంలోకి పంపే తరంగంగా మారుతుంది. అంటే మీరు ఈ ఆకుపై రాసే అప్పు మొత్తం ఆ నీరు అక్షరాలా గ్రహిస్తుంది. ఇక ఈ విధంగా ఆ నీరు అనేది మీ బాధని తనలోకి పీల్చుకుంటుంది. మీకు అద్భుతాలే జరుగుతాయి కొన్ని గంటల్లో అన్నది మీరు ఎప్పుడైనా తెలుసుకున్నారా? తెలియదు కదూ. అయితే ఈ వీడియో మీకోసమేనండి. అదే నీళ్లతో మీరు చేసే విధానం, అదే నీళ్లలో జరిగే ఎనర్జీ మార్పు మీ జీవితంలో ఉన్న అడ్డంకులు, ఆటంకాలు, బాధలు, ఇక అప్పులు ఇవన్నిటినీ కూడా అండి మీకు గంటల వ్యవధిలోనే శాంతింపచేస్తాయి. అద్భుతమైన పరిష్కార మార్గాలైతే మీకు దొరికి తీరుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది మంత్రం కాదు, ఇది ఒక అద్భుతమైన విధానం అన్నమాట. ఇది ఎలా అంటేనండి, ఎనర్జీ ట్రాన్స్ఫర్ అనేది చెప్పాలి అన్నమాట. ఇది ఒక అద్భుతమైన పవర్ అన్నమాట. మన పూర్వీకులు ఉపయోగించిన సీక్రెట్ రెమెడీ అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ ఆకులు జీవశక్తితో నిండిపోయి ఉంటాయన్నమాట. నీరు అనేది నిర్ణయం తీసుకుంటుంది. మీరు రాసిన మొత్తం మీ మనసులో ఉన్న ఒత్తిడి ఇవన్నీ కూడా రాత్రంతా ఆ విధంగా పెట్టడం వల్ల అవి నిల్వ అవుతాయన్నమాట. ఇక మీరు ఉదయం లేచి చేసే ఒక చిన్న పని అన్నమాట, ఆ ఎనర్జీని విశ్వంలోకి విడుదల చేయటం. ఎన్ని లక్షలైనా ఎన్ని కోట్లైనా మీ మీద ఉండే అప్పు మొత్తం తగ్గిపోవడం ప్రారంభమవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది మీ ఇన్కమ్ సోర్స్ని ఆటోమేటిక్గా యాక్టివేట్ చేస్తుంది. అదృష్టం వైపుకి మీ వైపుని తీసుకొని వెళ్ళి అదృష్టాన్ని విపరీతంగా మీ వైపుకి తిప్పుతుందన్నమాట. ఇక మీరు భయపడటం తగ్గిపోతుంది అప్పుల గురించి, ఎందుకంటే మర్చిపోయిన డబ్బులు కూడా మీకు తిరిగి వస్తాయి. ఇక ఎన్ని రాత్రులు మీరు నిద్ర లేకుండా గడిపి ఉంటారో ఈ అప్పుల భారంతో అవన్నీ కూడా సమసిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. నిలిచిపోయిన డబ్బులు తిరిగి వస్తాయి. ఎలాంటి దారులు మూసుకుపోయినా కొత్త దారులు తెరుచుకుంటాయి. మీ ప్రతి ఒక్క సమస్యకండి అద్భుతమైన పరిష్కార మార్గాలైతే మీకు కనపడి తీరుతాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇది ఈ పరిహారం అనేదండి మీ జీవితంలో తిరగరాయబోయే శక్తివంతమైన రహస్యం అనేది చెప్పాలన్నమాట. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు చూస్తేనండి మీరు ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసినా మీ జీవితం ఎలా మారిపోతుందో మీకు అర్థమవుతుంది. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు పరిహారం వచ్చేసండి, ఎలా చేయాలి, ఏ ఆకుపై రాయాలి, ఎంత మొత్తం రాయాలి, నీళ్ళల్లో ఎక్కడ ఉంచాలి అనేది పూర్తిగా తెలుసుకుందరు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. ఇక ఏమిటంటేనండి, ఈ పరిహారం ఎవరైనా చేయవచ్చు, ఏ రాశి వారైనా చేయవచ్చు, పురుషులైనా మహిళలైనా పిల్లలైనా వృద్ధులైనా ఎవరైనా చేయవచ్చు. ఏ కష్టమైనా ఎంత పెద్ద అప్పులైనా చేయాల్సిందల్లా ఈ ఆకు మీద మీ అప్పు ఎంత అన్నది ఎలా రాయాలి అన్నది తెలుసుకొని రాయటం మాత్రమే. తర్వాత ఈ ఆకును మీ చేతిలో పడిన క్షణం నుంచే మీ ఎనర్జీని గ్రహించడం ప్రారంభిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ఎలా చేయాలి, ఏమిటి, మీ ప్రస్తుత అప్పు ఎంత ఉంది, ఈ ఆకుపై ఎలా రాయాలి అంటే ఎంత మొత్తం ఉంది అంటేనండి, ఇక మీరు ఏమిటంటేనండి, ఆడవారు పీరియడ్స్ టైంలో అయినా చేయవచ్చు, అంటూ ముట్లల్లో కూడా చేసుకోవచ్చు. నో రూల్స్ అండి, నో పూజ. కాబట్టి మీరు చక్కగా ఎవరైనా సరే చేసేసుకోవచ్చు. కాకపోతే ఇది చేయవలసిన సమయం వచ్చేసి రాత్రి చేయాల్సిన అద్భుత పరిహారం అని కూడా మనకి ఇక్కడ పండితులు చెప్తున్నారు. రాత్రి ఎనిమిది నుంచి అండి పదకొండు మధ్య అన్నమాట. ఎప్పుడైనా సరే ఏ రోజు చేసినా ఫలితం ఉంటుంది. ఇక మీరు ఆ రోజు ఈ రోజు అని ఏమీ లేదన్నమాట.
అయితే మీరు ఈ పరిహారం చేయటానికి ఇది తప్పకుండా పాటించాలండి. ఇది చేసిన రాత్రి ఎవరితోనూ గొడవలు పడకండి, ఎవరితో మీకు అప్పు ఉందో ఆలోచించకండి, అసలు తీరుతుందా కాదు అనే అనుమానాలు అస్సలు పెట్టుకోకండి. ఒక్కసారి చేస్తే చాలు, రోజు చేయాల్సిన అవసరం కూడా లేదు అని పండితులు అంటున్నారనమాట. ఇక మీరు ఈ ఆకుని తీసుకోవాలి అని చెప్పాం కదా, ఏ ఆకు అంటే కనుకండి మామిడి ఆకు అనేది తీసుకోవాలన్నమాట. మీకు ప్రస్తుతం ఎంత అప్పు ఉందో అక్షరాల రాయాలి. అంటే ఉదాహరణకండి రెండు లక్షల యాభై వేల లేకపోతే మూడు లక్షల రెండు కోట్ల అట్లా మీకు ఎంత ఉంటే అంత అన్నమాట. ఖచ్చితమైన మొత్తాన్ని అయితే రాయాలన్నమాట. ఇక ఈ విధంగా రాస్తే ఎదురుచూపుల మొత్తం కాదండి, ఖచ్చితంగా అన్నమాట. రౌండ్ ఫింగర్ అయితే కాదు. ఇక ఎలా అంటే ఐదు లక్షల డెబ్బై ఐదు వేలను లేకపోతే ఒక లక్ష ఇరవై వేలు, ఒక కోటి ఇరవై వేలు ఇరవై లక్షలను మీ ఇష్టం. ఇంకా మీకు ఎంత ఉంటే అంత అన్నమాట. మీ హృదయంలో భారంగా ఉన్న నిజమైన మొత్తాన్ని రాయండి. ఎందుకంటే మీరు రాస్తుంది సాధారణ సంఖ్య కాదు, ఇది మీ జీవితాన్ని సంవత్సరాల తరబడిగా కిందికి లాగుతున్న ఒక భారాన్ని అన్నమాట ఈ ఆకుకి అప్పగించడం జరుగుతుందన్నమాట. ఈ ఆకు మీద రాసిన మొత్తాన్ని ఇది సరిగ్గా పీల్చుకుంటుందంటే మీరు అసలు నమ్మలేరనే చెప్పాలి. ఎందుకు మనము ఈ మామిడాకే తీసుకోవాలి అంటే కనుక మామిడి చెట్టు అనేదేనండి అత్యంత పవిత్రమైన చెట్టు అని చెప్పబడుతుంది శాస్త్రాల్లో. కేవలం పవిత్రం మాత్రమే కాదు, ఎనర్జీని గ్రహించే శక్తిలో నెంబర్ వన్. ఈ మామిడాకులో జీవశక్తి అత్యంత ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రాణశక్తి, ఆక్సిజన్ నిల్వ, ఎనర్జీ రిటెన్షన్ ఇవి మూడు అత్యధికంగా ఉంటాయి. దీన్ని కనుక మీరు చేతిలో పట్టుకున్న క్షణంలోనే మీ యొక్క వైబ్రేషన్ని గ్రహించడం ప్రారంభిస్తుంది. ఇది ఇతర ఆకుల్లో లేదనే చెప్పాలి. ఇక పురాణాలు ఎక్కడైనా పూజ, ఆవాహనం, ఇంకా వరలక్ష్మి పూజ, గృహప్రవేశం చేయాలంటే మామిడాకుల తోరణమే కట్టాలి. అలాగే మామిడాకులను నీళ్ళల్లో ముంచి శుద్ధి కూడా చేస్తూ ఉంటారు. ఆ నీళ్ళని చల్లుడు అనమాట. ఇది శాస్త్రం. ఎందుకంటే మామిడి ఆకులో ఉన్న శక్తి నెగిటివ్ శక్తిని ఇంట్లోకి రానివ్వదు. దేవతా శక్తులు ఆకుకి ఆకర్షితం అవుతాయన్నమాట. అప్పు విడుదల పరిహారంలో కూడా ఇది శక్తివంతంగా ఉపయోగపడుతుందని కూడా చెప్పవచ్చు. మీరు రాసినప్పుడండి అప్పు మొత్తం అనేది కేవలం సంఖ్య కాదనమాట. ఇది మీ మనసు మీద భారం, ఇది మీ జీవితంలో ఉన్న లోపలి వైబ్రేషన్ అనమాట. మామిడాకు ఆ వైబ్రేషన్ని పూర్తిగా పీల్చుకుంటుంది. పెద్దలు ఎందుకు ఇంటి ముందు మామిడాకుల తోరణం కడతారంటే దుష్ట శక్తుల్ని ఆపటానికి. అదే శక్తి మీ అప్పు భారాన్ని కూడా పీల్చుకుంటుంది అనే చెప్పాలి. ఇతర ఏ ఆకుల్ని కూడండి మనం ఈ విధంగా పరిహారంలో పెడితే పెద్దగా ప్రభావం ఉండదు. కానీ ఈ మామిడాకును కనుక ఈ ప్ర పరిహారంలో వాడితే కనుక అద్భుతమైన ఫలితాన్ని అయితే ఇస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మామిడాకును తీసుకొని మనం ఎక్కడ పెట్టాలి అంటే కనుక ఈ అమౌంట్ ఎలా రాయాలి అన్నది కూడా మనం స్థిరంగా మొత్తం చూస్తూ వెళ్తే మీకు అర్థమవుతుంది. అయితే ఇంకొక విషయం అండి, ఇక ఇది భూమితత్వం, జలతత్వం అన్నమాట. పంచభూతాల్లో భూమి స్థిరత, నీరు అనేది ఈ రెండింటిని కలిపి ఒక మామిడాకు అన్నమాట. దీనివల్లే మామిడాకుతో చేసిన జపాలు శక్తివంతం, దీపారాధనలు ఎక్కువ ఫలితం, పరిహారాలు అనేవి చాలా త్వరగా పనిచేస్తాయి. ఈ కారణంగా మీ అప్పులన్నీ కూడా ఈ పరిహారంలో మామిడాకుకి తీసుకొని వాడుతూ మీ అప్పులన్నింటినీ కూడా మనం పోగొడుతున్నామని కూడా ఇక్కడ పండితులు చెప్తున్నారన్నమాట. ఇతర ఆకులు డైరెక్ట్గా ఏంటంటే ముడుచుకుపోతూ ఉంటాయి, కానీ మామిడాకులో హృదయపు ఆకారపు నరాల నిర్మాణం ఉంటుందన్నమాట. ఈ నరాలు అనేవి నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా పీల్చి పట్టుకుంటాయి పైనుంచి కిందికి, ఇక డైరెక్ట్గా డ్రైన్ చేయగల లైన్లా పనిచేస్తాయి అన్నమాట. అందుకే మీరు ఈ ఆకు మీద రాసిన అప్పు మొత్తం ఈ విధంగా పెట్టడం వల్ల మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. వేదాల్లో ఇలా చెప్పారు, మామిడాకు నీళ్ళల్లో ముంచితే ఆ నీరు పవిత్రమవుతుంది. అంటే మీరు ఇక నీళ్ళల్లో పెడితే కనుకండి ఆ నీరు అనేది పాజిటివ్ శక్తితో నిండిపోతుంది, మీ అప్పు భారం మొత్తం పీల్చుకుంటుంది. ఇక మీ మనసులో ఏ ఎన్నో ఏళ్ళుగా నిలిచిపోయిన అప్పుల భారాన్ని ఈ విధంగా మీరు పోగొట్టుకునేటట్టు చేసే శక్తివంతమైన వాహనం ఈ ఆకు అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే మీకు డౌట్ వస్తుంది, ఇక నీళ్ళని మాత్రమే మనం ఎందుకు తీసుకోవాలి అంటే కనుక దానికి కూడా ఉంది. గాజు గ్లాస్ అంటే మనందరికీ తెలుసు, నెగిటివ్ ఎనర్జీస్ని ఎంత బాగా అది అట్రాక్ట్ చేసుకుంటూ నీళ్ళని తీసుకుంటేనండి మనకు అనిపిస్తుంది సాధారణంగా మనం తాగేది ఉపయోగించేది అనిపిస్తుంది, కానీ దాని అసలు శక్తి మనిషి శరీరంలో ఉన్న అత్యంత పవిత్ర శక్తి కంటే కూడా శక్తివంతమైంది అని కూడా చెప్పవచ్చు. మనిషి మాట్లాడిన మాటలనండి, మనసులో భావాల్ని, కోపం, బాధ, భయం, ఆశీర్వాదం అన్నిటినీ కూడా, అన్ని వైబ్రేషన్స్ని నీరు నిశ్శబ్దంగా గ్రహిస్తుందన్నమాట. ఈ ఒక రకంగా చెప్పాలంటేనండి ఇది ఎంత అద్భుతం అంటే మీరు నీటికి ఏ భావన ఇస్తే నీరు దాన్ని తనలో రికార్డుగా చేసుకుంటుందన్నమాట. పురాణాల్లో నీళ్ళని ఎందుకు పూజిస్తారంటే మంత్రశబ్దం నీటిపై పడితే నీటి అణువుల రూపం వెంటనే మారిపోతుంది. శుభశబ్దం అణువులు అందంగా అల్లుకుంటాయి, నెగిటివ్ శబ్దం అణువులు చిన్నాభిన్నంగా ఉంటాయన్నమాట. ఇక అత్యంత రహస్యమే ఉంది ఈ నీళ్ళల్లో అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మన పెద్దలు దోషాలను నీటిలో వదిలేస్తారు. పవిత్ర స్నానం చేస్తే మనసు శుభ్రపడుతుంది. ఇక దీపారాధన తర్వాత నీళ్ళని ముందుంచుతారు. పూజలో చివర్లో ఏం చేస్తారు, నీళ్ళు చిలకరిస్తారనమాట. అంటే నీరుకి సరిచేసే శక్తిని ఆకర్షిస్తుంది. మీ మనసులో భారాన్ని తనలోకి లాగి పూర్తిగా తొలగిస్తుంది. అందుకేనండి మీరు అప్పు మొత్తం రాసిన ఈ ఆకుని ఈ విధంగా నీళ్ళల్లో పెట్టినప్పుడు నీరు మీ ఆర్థిక బాధని గ్రహిస్తుందన్నమాట. ఇక మీరు ఎలా పెట్టాలి ఏమిటి అన్నది కూడా తెలుసుకుందరు. మనిషి శరీరంలో సెవెంటీ పర్సెంట్ నీరు ఉండటం వల్ల అండి దాని వైబ్రేషన్ మన మీద వెంటనే ప్రభావం చూపిస్తుంది. అందుకే పాజిటివ్ నీరు పాజిటివ్ మనసు, నెగిటివ్ నీరు నెగిటివ్ భావాలు అన్నమాట. మీరు శుభ సంకల్పంతో చేసిన పరిహారం నీళ్ళల్లో గ్రహించబడుతుంది.
ఇక ఈ విధంగా మీరు చేయాలన్నమాట. ఇంకా ఇది రాత్రిపూట చేయాలని చెప్పుకున్నాం కదా. ఎందుకు రాత్రిపూట అంటే, రాత్రిపూట అంటే మనిషి చుట్టూ నడిచే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అనేది సైలెంట్ అవుతుందన్నమాట. ఈ సైలెన్స్లో నీరు మీ భావం, మీ భారాన్ని శాంతంగా పీల్చుకుంటుంది. పగలు డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది, ఎనర్జీ తక్కువగా పనిచేస్తుంది అన్నమాట. అంతేకాకుండా నీరు దేవతల ఫేవరెట్ ఎలిమెంట్ అని కూడా చెప్పాలి. పంచభూతాల్లో గాలి, అగ్ని, ఆకాశం, భూమి, నీరు మాత్రమే మనసుతో డైరెక్ట్గా కనెక్షన్ని కలిగి ఉంటాయన్నమాట. అంటే పంచభూతాల్లో గా గాలి, అగ్ని, ఆకాశం, భూమి. అదే నీరైతే మనసుతో డైరెక్ట్గా కనెక్షన్ కలిగి ఉంటుంది. కాబట్టి అన్ని పూజలలోనూ అన్నిట్లోనూ అష్టాక్షరి, విష్ణు సహస్రనామాల్లో జలతత్వం ప్రత్యేకంగా ఉంటుంది. మీరు కేవలం ద్రవం కాదండి నీరు అనేది. మీరు ఆలోచించి చూస్తే ఇది జీవశక్తి, ఇది మెమరీ, ఇది వైబ్రేషన్, ఇది నెగిటివ్ని పీల్చే పవర్, ఇది మనసుకు అద్దం, ఇది ఆశీర్వాద శక్తికి నిల్వ కేంద్రం. ఈ కారణంగా మీరు ఈ విధంగా రాత్రిపూట నీడతో చేసే పరిహారం మీ అప్పుల భారాన్ని పీల్చుకొని మీకు అద్భుతమైన రిజల్ట్ని అయితే ఇస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక పరిహారం ఏ విధంగా చేయాలో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం స్టెప్ బై స్టెప్. కాబట్టి మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. ఎందుకంటే మళ్ళీ మీరు ఓ వినేసాం కదా ఇలా పెట్టేసుడే అనుకుంటే అది కాదు. ఇక చేయాల్సిన పని కూడా చాలా ఉందన్నమాట. ఇక మీరు ఏం చేస్తారంటే మామిడాకుకండి మీరు తప్పకుండా పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఎండిపోయింది తీసుకోవద్దు. పచ్చగా తాజాగా ఉన్న జీవశక్తి ఉన్న ఆకు మాత్రమే తీసుకోండి. పగుళ్ళున్నది, పసుపు రంగులో ఉన్నది పనికిరాదు. ఇక ఆ ఆకుపై రాయటానికి ఎర్ర పెన్ను వాడకండి. ఎరుపు రంగు శక్తిని కట్ చేస్తుంది. బ్లూ కలర్ పెన్ను మాత్రమే వాడాలి. ఇక మీరు రాసే మొత్తం నిజమైన మొత్తం కావాలన్నమాట. ఏంటంటే అసలైన అప్పు మొత్తం ఎంత ఉందో అదే రాయాలన్నమాట. అబద్ధంగా రాస్తే ఎనర్జీ తప్పు దిశలోకి వెళ్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా గ్లాసు తప్పకుండా గాజు గ్లాసే ఉండాలి. ప్లాస్టిక్, స్టీల్, కాపర్ ఇవేవి వద్దు. గాజు మాత్రమే నీటి కంపనాలను అంటే వైబ్రేషన్ని సరిగ్గా నిలుపుతుందన్నమాట. ఇక మీరు ఈ పరిహారం చేసేటప్పుడు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఒత్తిడి, కోపం, భయం, డౌట్ అనేది ఉండకూడదు. ఐదు సెకండ్లండి డీప్ బ్రీత్ తీసుకోవాలన్నమాట. ఇక ఇంకొకటి వచ్చేసి ఏంటంటేనండి, మీరు ఈ పరిహారం చేయటానికి మీ పనులన్నీ అయిపోయినాయి, ఇంకా పడుకోవటమే మిగిలింది అనుకున్న తర్వాత మీ రూమ్లోకి వెళ్ళి ప్రశాంతంగా కూర్చోండి. ఇలా మామిడాకుని, పెన్నుని, ఒక గాజు గ్లాసులో వాటర్ని తీసుకొని వెళ్ళి ఎవరితో మాట్లాడుతూ మటుకు చేయకండి. ఫోన్ కూడా సైలెంట్లో పెట్టుకొని చేస్తే మంచిది. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు మళ్ళీ పని అయిపోయింది కదా అని వెళ్ళి మాట్లాడుతూ తిరగకండి. టైంపాస్ చేసుకుంటూ ఫోన్లు చూసుకుంటూ పడుకోకండి, పడుకోవాలన్నమాట. ఇక ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఫ్రెష్ వాటర్ని తీసుకోవాలి గాజు గ్లాసులోకి. ఆకును కూడా శుభ్రంగా కడిగి తూడ్చి ఇందాక చెప్పినట్టు కరెక్ట్గా మీకు ఎంత అప్పు ఉందో అది ఒక లక్ష కావచ్చు, ఒక కోటి కావచ్చు, మీ ఇష్టం. ఇంకా ఒక పది లక్షలు కావచ్చు, ఎవరికి ఎంత ఉందో అది కరెక్ట్గా ఆ నెంబర్ని రాయండి దాని మీద, అంతేకాని ఎక్కువ రాసుడో తక్కువ రాసుడో చేయకండి. మార్కర్ తీసుకోండి, పెన్ను, అదైతే బాగుంటుంది. ఇంకా తర్వాత ఇది రాత్రి ఎనిమిది నుంచి పదకొండు మధ్య అండి ఇలా చేయాలి. మామిడాకుని మీరు చేతిలోకి తీసుకొని ఐదు సెకండ్లు శ్వాస పీల్చుకొని శాంతంగా ఉండాలి. ఇప్పుడు ఆకుపై మీ నిజమైన అప్పు మొత్తం రాయాలన్నమాట. కాకపోతే మీరు మొత్తం సున్నాలు పెట్టకూడదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక ఎంత ఇందాక చెప్పుకున్నట్టు రాసేసుకోండి. రాస్తూ మనసులో ఇలా చెప్పుకోవాలి, ఈ మొత్తం నా జీవితాన్ని విడిచిపెట్టి వెలుపలికి వెళ్ళిపోవాలి, అంటే బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పి రాసేసుకోండి. రాసుకున్న తర్వాత ఇప్పుడు గ్లాస్ నీళ్ళల్లో ఉంచడం ఎలా అంటే, ఈ గాజు గ్లాస్లో నీళ్లు నింపండి. మీరు రాసిన మామిడాకు నేరుగా ఆ నీళ్ళల్లోకి పెట్టండి. ఆ గ్లాసును మీ బెడ్రూమ్లో మీరు పడుకునే చోటుకి దగ్గరలో టేబుల్ మీదో లేదా విండో పక్కనో లేకపోతే మీ మంచం పక్కనో పెట్టేసుకోండి. మీకు గ్లాస్ కనపడే ప్రదేశంలో ఉంచుకోండి, మీరు పడుకున్నా కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ కాడ అనేది పైకి రావాలండి. రాసేటప్పుడు మీరు ఈ ఆకు చివరి నుంచి ఇటువైపుకి నెంబరు వచ్చేటట్టు రాయాలి. కాడని పైకి పెట్టి ఆకుని నీళ్ళల్లోకి ముంచాలన్నమాట. ఇక రాత్రంతా ఈ విధంగా పెట్టేసి ఉంచడం వల్ల మీరు రాసిన మొత్తం మీలో ఉన్న ఆర్థిక ఒత్తిడిని, మనసులో ఉన్న భయాన్ని అంతా కూడా ఈ ఆకులో నుండి నీళ్ళలోకి పూర్తిగా ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట. నీరు మీ బాధను గ్రహించే శక్తిని కలిగి ఉంటుంది. ఈ ఎనర్జీ రాత్రంతా మీ భారాన్ని తనలోకి లాక్కుంటుంది. మీరు ఇది చేసే ముందు ఏం చేస్తారంటే, మీ కులదైవానికి తలుచుకోండి, పంచభూతాల్ని తలుచుకోండి, మీకు ఇష్టమైన దైవాన్ని కూడా ప్రార్థించండి. మీ యొక్క అప్పుల్ని స్పష్టంగా మీ మనసులో తలుచుకోండి. ఎంత ఉంది అప్పు, ఎంత ఏమిటి అన్నది తీ తలుచుకున్న తర్వాత తీరిపోయింది అని ఊహించేసుకోండి. రాత్రంతా మీరు దాన్ని పక్కకు పెట్టి ఉంచాలి కదండి. అయితే మీరు చేయి తగిలిచుడు అట్లా చేయకండి, ఎవ్వరు కూడా ముట్టుకోవద్దు. మీరు రాసిన మొత్తం మీలో ఉన్న ఆర్థిక ఒత్తిడి, మనసులో ఉన్న భయం అంతా ఆకులో నుండి నీళ్ళలకు పూర్తిగా ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట. నీరు మీ బాధను గ్రహించే శక్తి కలిగి ఉంటుంది. ఆ ఎనర్జీ రాత్రంతా మీ భారాన్ని తనలోకి లాక్కుంటుంది. ఇక ఉదయం లేచిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ విధంగా చేయాలి. గ్లాసును చేతిలో పట్టుకొని మనసులో ఇలా చెప్పండి, నా అప్పులన్నీ నీటిలోకి గ్రహించబడ్డాయి ఈ అనేసి ఈ నీళ్ళని తీసుకెళ్ళి బయట నేలపై పోయాలి. ఇంటి బయట అండి, తోటలో చెట్టు వేళ్ళ దగ్గర పోయాలి, తొక్కే దగ్గర కాదు, డ్రైనేజ్లో కాదనమాట. మీరు మర్చిపోయి కూడా డ్రైనేజ్లో పోయవద్దు. నీరంతా కూడా నేలలో కలిసేలాగా పోయాలి. అంటే మీ భారాన్ని విశ్వంలోకి విడుదల చేసినట్టే. ఇక మామిడాకును కూడా అండి బయటకు పడేయాలి, నేలలో పడేయండి. ఏంటంటే చెట్టు ఉంటుంది కదండి, అక్కడ పడేస్తే సరిపోతుంది. అంతేగాని కాల్చకండి, నీటిలో ముంచకండి. ఇది మీ జీవితంలో ఉన్న అప్పు బయటికి వెళ్ళే సంకేతం అన్నమాట. తర్వాత మీరు ఏం చేశారంటే ఈ పరిహారం చేసిన ఒకటి మూడు రోజుల్లోనే మీకు అద్భుతాలే జరుగుతాయి. నిలిచిపోయిన డబ్బులు అనేవి వస్తాయి, మీ అప్పులన్నీ తీరుతాయి. ఎవరో ఒకరు అనుకోకుండా మీకైతే హెల్ప్ చేస్తారు. మీకున్న అడ్డంకులన్నీ తొలగిపోయి మీకు కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. ఏకంగా మీకు ఎన్ని కోట్లలో ఉన్న అప్పులైనా సరే ఉదయం నుంచి తగ్గుతున్న ఎనర్జీ అయితే మీకు కనిపించి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది డైరెక్ట్గా డబ్బును తెచ్చే శక్తిని మీ వైపుకు మళ్ళిస్తుంది. కాకపోతే మీరు ఇది పాటించాలి. ఎవరితో గొడవ పడద్దు. ఇది చేసినాక మీకు ఎంత అప్పు ఉందో కూడా ఆలోచించద్దు. తీరుతుందా తీరదా అన్న అనుమానం కూడా వద్దు. ఒక్కసారి చేస్తే చాలు, ఇక మీరు రోజు చేయాల్సిన అవసరం కూడా లేదు. మీకు మిరాకిల్సే జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక మీరండి ఉదయం నీళ్లు పోస్తున్నప్పుడు ఎవ్వరి ముఖం కూడా గుర్తు పెట్టుకోకండి. మీకు అప్పిచ్చిన వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకండి. ప్యూర్గా నా భారమంతా ఈ నీళ్ళల్లో బయటకు వెళ్తుంది అనేది మాత్రమే మీ మనసులో ఉండాలన్నమాట. ఈ ఆకుని ఇంట్లో పడేయకండి, మర్చిపోయి కూడా బయటే పడేయాలి. ఇంట్లో ఉంచితే అప్ ఎనర్జీ తిరిగి ఇంట్లోనే తిరుగుతుంది కాబట్టి. ఇక మీరు ఏం చేస్తారంటే బాత్రూంలో కూడా ఈ నీళ్లు పోయకూడదు, నెగిటివ్ అనేది తిరిగి మీకు వస్తుందన్నమాట. కాబట్టి బయట చెట్ల దగ్గర నేల మీదే పోయాలన్నమాట. ఇక ఈ పరిహారం చేసిన రోజు రాత్రి ఎప్పుడు తీరుతుంది ఏంటో అనేది కూడా అనుకోకండి. డౌట్ పెట్టుకుంటే ఫలితం అనేది కట్ అవుతుంది. నమ్మకం అనేది ఇక్కడ ముఖ్యం. ఈ పరిహారం చేసిన రాత్రి మధ్యలో ఆ గ్లాస్ దగ్గరకు వెళ్ళి అస్సలు చూడకండి. ఎందుకంటే ఆ నీళ్ళల్లో నెగిటివ్ ట్రాన్స్ఫర్ జరుగుతూ ఉంటుంది. డిస్టర్బ్ చేస్తే పవర్ తగ్గిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ విధంగా చేస్తే చాలు, మీకు అద్భుతాలే జరుగుతాయి.